మోంథా తుఫాన్ నేపథ్యంలో పంచాయతీరాజ్, గ్రామాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి Seethakka ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాన్ ప్రభావం తీవ్రమైన మహబూబ్ నగర్, Mulugu జిల్లాల కలెక్టర్ల మరియు సంబంధిత అధికారులతో ఆమె పరిస్థితిని సమీక్షించారు. అధికారులు ఎప్పటికప్పుడు స్థితిగతులను పరిశీలిస్తూ అత్యవసర చర్యలకు సిద్ధంగా ఉండాలని Seethakka ఆదేశించారు. చలిగాలులు, వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి అవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటకు రాకూడదని సూచించారు. రైతులు పంటలు, పశువులకు రక్షించుకునేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు. వాగులు, చెరువులు దాటే ప్రయత్నాలు చేయవద్దని, నీటి ప్రవాహం ఉన్న ప్రాంతాలకు దూరంగా ఉండాలని ప్రజలను కోరారు. పలు ప్రాంతాల్లో రైళ్లు నిలిచిపోయిన నేపథ్యంలో ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని ఆమె అధికారులకు ఆదేశించారు.
మరి జాగ్రత్తగా వ్యవహరించాలని, గైడ్ చేయాలని జిల్లా అధికారులను, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులకు కూడా సూచనలు చేస్తూ, ప్రజలు కూడా వర్షాలు పడుతున్న సందర్భంగా బయటికి రావడం కానీ, పశువులను బయటికి దొలుకురావడం కానీ, చేపల వేటకు కానీ అటు రాకుండా, ఎందుకంటే ఈదురుగాలులు కూడా బాగా వీస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జాగ్రత్తగా ఉండాలి, స్వీయ నియంత్రణ పాటించాలి. అదేవిధంగా వాగులు దాటే ప్రయత్నం చేయకూడదు. మరి అదేవిధంగా చెరువులకు చేపలు వేటకు కూడా పోకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ చల్లగా వస్తున్నటువంటి ఈదురుగాలతో కూడా కొంత హెల్త్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇళ్ల నుంచి బయటకు రావద్దని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం. మరి జాగ్రత్తగా వ్యవహరించాలని, గైడ్ చేయాలని జిల్లా అధికారులను, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులకు కూడా సూచనలు చేస్తూ, ప్రజలు కూడా వర్షాలు పడుతున్న సందర్భంగా బయటికి రావడం కానీ, పశువులను బయటికి దొలుకురావడం కానీ, చేపల వేటకు కానీ అటు రాకుండా, ఎందుకంటే ఈదురుగాలులు కూడా బాగా వీస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జాగ్రత్తగా ఉండాలి, స్వీయ నియంత్రణ పాటించాలి. అదేవిధంగా వాగులు దాటే ప్రయత్నం చేయకూడదు. మరి అదేవిధంగా చెరువులకు చేపలు వేటకు కూడా పోకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ చల్లగా వస్తున్నటువంటి ఈదురుగాలతో కూడా కొంత హెల్త్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇళ్ల నుంచి బయటకు రావద్దని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం. మరి జాగ్రత్తగా.